ఫ్రాక్కి నెక్ పెట్టడం కోసము నేను ఇలాగా కటింగ్ అయితే చేశాను. బ్యాక్ సైడు రౌండ్ మొత్తం అంటే ఖర్చుతో కలిపి ఇదిగోండి నాలుగు ఇంచులు తీసుకున్నా. దీంతో అవసరం దీంతో అవసరం ఉండదు, ఇక్కడ వరకే మనకు లెక్క. నాలుగు ఇంచులు తీసుకున్న పైన ఖర్చుతో కలిపి. ఈ షోల్డర్ దగ్గర ఖర్చు పోయిందనుకోండి, అప్పుడు మనకి మూడున్నర ఇంచే వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పైన షోల్డర్తో కలిపి ఐదు ఇంచులు తీసుకున్నాను. ఇది లోటస్ లీఫ్ ఉంటుంది కదా, సో ఆ మోడల్ అనమాట. ఇదిగోండి ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని ఐరన్ బాక్స్ పెట్టి ఇలా క్యాన్వాస్ అనేది లైనింగ్కి పెట్టి ఇలా ఐరన్ చేస్తే స్టిక్ అయిపోద్ది అనమాట. ఈ చివర ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని కుట్టు అనేది వేసుకోవాలి ఈ విధంగా. ఇలాగే బ్యాక్ పార్ట్ కూడా కుట్టు అనేది వేసుకోవాలి. ఈ మధ్యలో ఇప్పుడే కట్ చేయకూడదు. మనం బాడీ పార్ట్కి main piece lining piece piece కదలకుండా కుట్టు వేసిన తర్వాత ఈ పీస్ అనేది రైట్ సైడ్ వైపున పెట్టి ఈ నెక్ వరకు ఇలా కుట్టు అనేది వేసుకొని మధ్యలో అది కటింగ్ చేసుకొని ఖర్చులు పెట్టుకొని రివర్స్ తిప్పేసుకుంటే నెక్ అనేది మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. అలాగే మీకు యూజ్ అయింది అనుకుంటే కామెంట్లో చెప్పండి. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి.